Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఐసిడిఎస్ కార్యాలయం ఎదుట అంగన్వాడీ వర్కర్ల నిరసన. అనంతపురం జిల్లా గుత్తి ఐసిడిఎస్ కార్యాలయం ఎదుట సోమవారం అంగన్వాడీలకు వేతనాలు పెంచాలని, గ్రాట్యుటీ అమలు చేయాలని, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మారుస్తూ జీవో ఇవ్వాలని డిమాండ్ చేస్తూ A P Anganwadi workers and helpers union C I T U ఆధ్వర్యంలో గుత్తి ప్రాజెక్టు వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి సాకే నాగరాజు, సిఐటియు గుత్తి పట్టణ కార్యదర్శి నిర్మల, అంగన్వాడీ యూనియన్ రేష్మ, గంగా మాట్లాడుతూ మన మన రాష్ట్రంలో పేద గర్భిణీలు, బాలింతలు, చిన్నపిల్లలకు అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు అనేక సేవలు అందిస్తున్నారు. అంగన్వాడీ సెంటర్ల నిర్వహణకు రకరకాల పెట్టుబడులు పెట్టి సెంటర్లు నిర్వహిస్తున్నారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా రెండు వేల పంతొమ్మిది నుండి అంగన్వాడీలకు వేతనాలు పెరగలేదు. అంగన్వాడీలకు వేతనాల పెంపు తదితర సమస్యల పరిష్కారం కొరకు నలభై రెండు రోజుల పాటు చారిత్రాత్మక సమ్మె నిర్వహించాము. సమ్మె ముగింపు సందర్భంగా అంగన్వాడీలకు రెండు వేల ఇరవై నాలుగు జూలైలో వేతనాలు పెంచుతాము, ఇతర సమస్యలు పరిష్కారం చేస్తామని మినిట్స్ ఇచ్చారు. అయినా నేటి వరకు సమస్యలు పరిష్కారం కాలేదు. జిల్లాలో ఈ మధ్య అంగన్వాడీలకు పనిభారం ఎక్కువగా ఉంది. అధికారుల వేధింపులు ఉన్నాయి. అప్పటికప్పుడు సమాచారాలు అడిగిన వెంటనే రిపోర్ట్ పెట్టాలనడం, ప్రతిదీ వాట్సాప్ గ్రూపుల్లో పెట్టి యాప్లు చేయమనడం, వంద శాతం కావాలి రివ్యూ ఉంది అని చెప్పడం, ఖచ్చితంగా ట్రైనింగ్ ఇవ్వాలని, అంగన్వాడీ సెంటర్లకు సరుకులు తోలిన తర్వాత ఎఫ్ఐఆర్ఎస్ అయినా అసైన్ పనులు అయినా చెప్పాలని, ఈ పనులన్నీ చేయాలని అధికారులు ఒత్తిడి ఆపాలని, అవసరమైన మినీ వర్కర్లకు కూడా సెలవులు ఇవ్వాలని, జిల్లా అంతటా అన్ని ప్రాజెక్టుల్లో సూపర్వైజర్ వేధింపులు ఆపాలని, జిల్లా వ్యాప్తంగా సిపి ఈవెంట్స్ కాండమెంట్ బిల్లులు బకాయిలు చెల్లించాలని, సమస్యలన్నీ పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరిగింది. ముఖ్యమైన డిమాండ్స్ లో అంగన్వాడీలకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, గ్రాట్యుటీ అమలు చేయాలని, రాష్ట్రంలో ఉన్న మొత్తం మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్పు చేస్తూ వెంటనే జీవో ఇవ్వాలి. హెల్పర్ల ప్రమోషన్లకు నిర్దిష్టమైన గైడ్ లైన్స్ రూపొందించి అమలు చేయాలి. సంక్షేమ పథకాలు అంగన్వాడీలకు అమలు చేయాలి. సాధికారత సర్వేలో ప్రభుత్వ ఉద్యోగులు అనే పదాన్ని తొలగించాలి. సర్వీస్లో ఉండి చనిపోయిన వారికి దహన సంస్కార ఖర్చులకు ఇరవై వేల రూపాయలు, వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. సమ్మె కాలంలో చనిపోయిన వారికి కూడా అమలు చేయాలి. పెండింగ్ లో ఉన్న సెంటర్ అద్దెలు, టీఏ బిల్లులు వెంటనే ఇవ్వాలి. అన్ని యాప్స్ అన్ని యాప్స్ కలిపి ఒకే యాప్ మార్పు చేయాలి. పెండింగ్ లో ఉన్న నూట అరవై నాలుగు సూపర్వైజర్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలి. మెనూ ఛార్జ్లు పెంచాలి. ఉచితంగా గ్యాస్ సరఫరా చేయాలి. వేతనంతో కూడిన మెడికల్ లీవ్ కనీసం మూడు నెలలు ఇవ్వాలి. ప్రీ స్కూల్ బలోపేతం చేయాలి. ప్రీ స్కూల్ పిల్లలకు తల్లికి వందనం పథకాన్ని అమలు చేయాలి. ఐదు సంవత్సరాల లోపు పిల్లలందరూ అంగన్వాడీ సెంటర్లలో ఉండాలని జీవో ఇవ్వాలి. ప్లీ ప్రీ స్కూల్ పిల్లలకు సాయంత్రం స్నాక్స్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. అనంతరం తమ డిమాండ్లు పరిష్కరించాలని కోరుతూ సంబంధిత అధికారికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు ఈ కార్యక్రమంలో సిఐటి నాయకులు భాష, సిఐటియు గుత్తి అధ్యక్షులు మల్లేష్, రైల్వే నాయకులు మురళి, నాగమణి, శైలజ, పద్మజ, శకుంతల, అంగన్వాడీ యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ జిందాబాద్. బగబగ మండే సూర్యుని చూడు, బగబగ మండే సూర్యుని చూడు. సిఐటియు సిఐటియు.
కామన్.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ తరఫున ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మాకున్న సమస్యలను పోరాటంతో తెలియజేస్తున్నాము. ఈ రోజు ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఆ దశల వారీ పద్ధతిలో అంగన్వాడీ టీచర్లు ఈ రోజు చేస్తున్నాము. రేపు వచ్చేసి ఆయాలు చేస్తారు. మూడో రోజు వచ్చేసి మినీ వర్కర్లు ఈ పోరాటంలో పోరాడటానికి సిద్ధంగా ఉన్నారు.
పెట్టే ఏం చెప్పు పెట్టే.
కానీ గత ప్రభుత్వం మాకైతే హామీలు ఇచ్చింది. నలభై రెండు రోజులు పోరాటం చేశాము. అప్పుడైనా మమ్మల్ని గుర్తిస్తారేమో అనుకున్నాము. కానీ హామీలు మాత్రమే అంతవరకు అమలైనాయి. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారింది. ఆ రోజు కూడా లోకేష్ బాబు గారు మరి మీకైతే జీతాలు మేము వస్తే మీకు జీతాలు పెరుగుతాయి, మేము ఖచ్చితంగా అయితే జీతాలు పెంచుతాము, మీకు అండగా మేము ఉన్నామని ఆ రోజు చెప్పారు. చంద్రబాబు నాయుడు సార్ గారు కూడా చెప్పారు. కానీ ఈ రోజు వరకు మాకు ఎలాంటి స్పందన లేదు. కేంద్ర ప్రభుత్వం కూడా బడ్జెట్ ఏమీ పెంచలేదు. కానీ మమ్మల్ని నిరాశగా నిస్పృహలోనే నిలిపేసినారు. కాబట్టి మాకు కొంచెం బాధగా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన పనులు ఈసారి కూడా అలా చేస్తున్నారు. అలా కాకుండా కనీసం కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని సుప్రీంకోర్టు అయితే ఆదేశాల మేరకు మాకు అంగన్వాడీ టీచర్లు ప్రభుత్వ ఉద్యోగాలుగా గుర్తించాలి, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్ గా చేయాలి, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు గ్రాట్యుటీ ఇవ్వాలని, అలాగే మరి సంక్షేమ పథకాలు కూడా వర్తించాలని చెప్పారు. సంక్షేమ పథకాలు వచ్చే లోపల మాకు ప్రభుత్వ ఉద్యోగులుగానే యాడైతే ఇస్తున్నారు. కానీ మాకైతే ఏమీ వర్తించడం లేదు. మా పిల్లలు కూడా నష్టపోయారు. కానీ ఇప్పుడైతే పథకాలు కూడా సూపర్ సిక్స్ అని పెట్టారు. కానీ ఎవరికి ఏ పథకాలు ఇవ్వడం లేదు. కనీసం ప్రభుత్వ ఉద్యోగాలుగానే గుర్తిస్తే గత గ్రాట్యుటీ ఏమి ఇవ్వలేదు. కాబట్టి ఖచ్చితంగా అయితే మాకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని ఆశిస్తున్నాము. కనీసం ఇప్పుడైనా స్పందించి మాకు రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో మా గురించి చెప్పి అంగన్వాడీ టీచర్ల గురించి చెప్పి కనీస వేతనాలు పెంచుతారని ఆదేశిస్తున్నాము.
బడ్జెట్ ప్రవేశపెట్ట బడ్జెట్ ప్రవేశపెట్టవలసిందిగా కోరుతున్నాను.
గ్యాస్ బిల్లులు మెను అన్న చెప్పి మీరు చెప్పినాక అన్న వాళ్ళకి పడదు, స్కూల్ వాళ్ళకి పడదు గ్యాస్.
మాట్లాడుకా
గ్యాస్ వద్దులేమో, మాకు వస్తుంది కారణమే.
కా
ఎంప్లాయీస్
ఏ పబ్లిక్ అన్నది ఏ నిక్కారన్నా చెప్పేక.
ముందుకు పోదాం రా స్వామి అని అనేది. ఒక్కసారి అనుకొని మాట్లాడండి. ఓకే, వీడియోలు తీసుకునే టైంలో మీరు ఇట్లా మాట్లాడ.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో చేస్తున్న సమ్మెకు సిఐటి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. సోదరులారా, గతంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు తూచు తప్పి అంగన్వాడీ వర్కర్లు సత్తా ఏదో చూపెట్టినారు. ఇప్పుడు అరణ్యవాసం పట్టినాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు కానీ గతంలో పది సంవత్సరాల కిందట హామీ ఇచ్చినాడు. హామీ ఇచ్చి మాట తప్పినందుకు చంద్రబాబు నాయుడిని పది సంవత్సరాల్లో అరణ్యవాసం చూపెట్టినారు అంగన్వాడీ టీచర్లు. అదేవిధంగా ఇప్పుడు కానీ అంగన్వాడీ సమస్యలు పరిష్కరించకపోతే నాలుగే నాలుగు సంవత్సరాలు మీరు అధికారంలో ఉంటారు. నాలుగు సంవత్సరాలు దాటిన తర్వాత మీరు గారు అరణ్యవాసం చూడాల్సి వస్తుందని ఈరోజు సిఐటియుగా తెలియజేస్తున్నాం. ఈరోజు అంగన్వాడీ సమస్యలు గొంతమ్మ కోరికలు కోరడం లేదు. గత పదేళ్ల నుంచి జీతాలు పెంచమని, అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని, కనీసం గ్యాస్ ధర గ్యాస్ కానీ ఈ కొన్ని పరిస్థితుల్లో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. దానికని నిరసనంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్లు చేస్తున్న సమ్మెకు, వాళ్ళ న్యాయమైన సమస్యకు సిఐటియుగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం.
చూడు, భగభగమంటే సూర్యుని చూడు, కనీస పనికి కనీస పనికి కనీస వేతనం, కనీస పనికి కనీస వేతనం ఆరు వేలు ఇవ్వాలి. గ్రాడ్యుటీ, గ్రాడ్యుటీ.